చెప్పండి.
నమస్తే.
నమస్తే అండి. ఈరోజు మా పిల్లలు ప్రహ్లాదుడి పద్యం నేర్చుకుంటున్నారు. వాళ్ళ భక్త ప్రహ్లాదుడిని వాళ్ళ నాన్నగారు హిరణ్యకశిపుడు ఎక్కడున్నాడు హరి, ఏడి హరి ఏడి చూపించు అని అడిగితే అప్పుడు ఏం చెప్పాడు? ఇందుగలడందులేడని సందేహంబు వలదు.
సందేహంబు వలదు.
Very good. Chakri సర్వోపగతండు. రైట్. సర్వోపగత చక్రి సర్వోపగతండు.
చక్రి సర్వోపగతండు.
ఎందెందు వెదకి చూచినా
ఎందెందు వెతికి చూచినా
అందందే కలడు.
అందందే కలడు.
ఓ దానవాగ్రణి వింటే,
ఓ దానవాగ్రణి వింటే,
ఓ దానవాగ్రణి వింటే.
ఓ దానవాగ్రణి.
దీని అర్థం కూడా తెలుసు కదా. ఇందుగలడు అందులేడు అంటే ఇక్కడున్నాడు అక్కడ లేడు అలాంటి సందేహం నీకు అక్కర్లేదు. ఎక్కడ వెతికితే అక్కడే ఆ నారాయణుడు కనిపిస్తాడు అని చెప్పి ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నగారికి జవాబు చెప్పాడు. మళ్ళీ ఇంకోసారి నేర్చుకుందామా? అన్నయ్య పద్యం చక్కగా నేను కిందటి వారం చెప్తే ఈ వారానికి నేర్చుకుని వచ్చేసాడు, రాసేసాడు, నేర్చేసుకున్నాడు. Very good job Siddhu, very good job. నేను చెప్తాను, తర్వాత మీరు చెప్పండి, బాగా చెప్పండి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, అర్థం తెలుసుకుని పద్యం నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఏం అద్య రెడీ? ఇందుగలడు అందులేడని,
ఇందుగలడు అందులేడని, ఇందుగలడు అందులేడని సందేహంబు వలదు.
ఇందుగలడు అందులేడని సందేహంబు వలదు.
చక్రి
సర్వోపగతండు. ఎందెందు వెదకి చూచినా అందందే కలడు.
ఓ దానవాగ్రణి వింటే.
Good job. అందరూ చక్కగా చెప్పారు. మీ అందరికీ కూడా కిందటి వారమే నేను మీకు మొదటిసారి చెప్పాను కదా, ఈ వారానికి కొంచెం గుర్తు పెట్టుకోవడం గుడ్ జాబ్. కానీ వచ్చే వారానికి పద్యం మొత్తం వచ్చేయాలి. ఇది వచ్చేస్తే నేను మళ్ళీ ఇంకో కొత్త మంచి పద్యం నేర్పిస్తాను కదా. మళ్ళీ ఇంకో కొత్త పద్యం నేర్చుకోవచ్చు కదా మనం, అప్పుడు ఇంకా ఫన్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది. అవునా?
No, not Telugu.
No Telugu రాయక్కర్లేదు, చదవక్కర్లేదు, అదే కదా నీ సంతోషం. ఇది కూడా పార్ట్ తెలుగులో పద్యాలు, శ్లోకాలు, అక్షరాలు రాయడం నేర్చుకోవడం, గుణింతాలు తెలుగు అంతా నేర్చుకోవడం, ఇదంతా మన తెలుగు బడి ప్రోగ్రాం. అర్థమైందా? ఇప్పుడు జస్ట్ యాక్షన్ చేస్తే మీరు చెప్పగలరా చూద్దాం.
సందేహంబు వలదు. చక్రి సర్వోపగతండు.
ఎందెందు వెతికి చూచినా అందందే గలదు. ఓ దానవాగ్రణి.
ఏ మీకు అలా వచ్చేయాలి. నాకు అది నా కోరిక మాట. నేను జస్ట్, యా, షూర్, మళ్ళీ చేద్దాం. నాకు ఏంటి నా కోరిక అంటే, నేను ఇలాగ జస్ట్ యాక్షన్ చేయగానే మీకు ఆ పద్యం గుర్తొచ్చేయాలి. అప్పుడు మీకు చాలా బాగా గుర్తుండిపోతుంది. దానవాగ్రణి అంటే రాక్షసుడు. దానవులు అంటే రాక్షసులందరికీ పెద్ద రాజు. నా వైపు చూపించారనుకోండి, నేనే రాక్షసు రాజు అయిపోతాను. నేను రాక్షసునా? కాదు కదా. నా వైపు చూపించారనుకోండి, నేనేమైపోతాను? రాక్షస రాజు. అవునా?
వెళ్ళిపోవాలా?
వెళ్ళిపోవాలి. కాబట్టి నా వైపు చూపించకుండా దానవాగ్రణి అంటే పక్క వైపు చూపించాలి. సరేనా? ఇదండి, ఇలా పిల్లలు ఇవాళ చాలా ఉత్సాహంగా పద్యం నేర్చుకున్నారు. కిందటి వారం నేను ఈ పద్యం చెప్తే సిద్ధుకి పుస్తకంలో రాసిచ్చి రాయమంటే రెండు సార్లు రాసేసి మళ్ళీ చక్కగా చెప్తున్నాడు. చెప్తావా సిద్ధు? Can you tell me the whole poem? ఇందుగలడు.
ఇందుగలడందులేనని సందేహంబు వలదు. చక్రి సర్వోపగతందు ఎందెందు వెదకి చూచినా అందందే గలదు. ఓ దానవాగ్రణి వింటే.
Very good job. అన్న ఎలా చెప్పాడు? అన్న ఎలా చెప్పాడు?
బాగా చెప్పాడు.
అలాగే మీరు కూడా నేర్చుకుని వచ్చేయాలి. సరేనా? ఇప్పుడు మనం తెలుగు రాసేసుకోవడం, చదివేసుకోవడం, మన ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం.